సో ఇప్పుడు అంటే జాతకానికి ఏదైనా బలం చేకూర్చాలి అనుకుంటే తంత్రశక్తిని ఉపయోగిస్తారండి. ఎందుకు జాతకానికి తంత్రానికి ఎలా మ్యాచ్ అవుతుంది, ఎలా లింక్ అవుతుంది, ఎలా యూజ్ చేస్తారు అనేది తెలియదు చాలా మంది.
అవునండి, ఇది కంపల్సరీ అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, కొన్ని కొన్ని జాతకాలు ఉంటాయండి. శుక్రుడు ఉంటాడు. శుక్రుడు వాళ్ళకి యోగకారకుడే. శుక్రుడు ఎవరు? రాక్షసరాజు, యోగకారకుడు. కానీ దాని మీద మైనస్ గ్రహాల దృష్టి ఉంటుంది. యోగం ఉంటుంది, కానీ ఆ టైంలో మైనస్ గ్రహాల దృష్టి ఉంటుంది. అంటే ఆ శుక్రుడు ఇచ్చే బలాన్ని ఈ మనిషి పొందలేకపోతూ ఉంటాడు. ఇప్పుడు కుజుడు బాగా మైనస్గా చూశాడు అనుకోండి, ఏదైనా ఆరోగ్య సమస్య రావచ్చు, you know. అదే బుధుడు మైనస్గా చూశాడు అనుకోండి, వాళ్ళు ఏదైనా ఒక వ్యసనాలకు లోను కావచ్చు, you know. గురువు మైనస్గా చూశాడు అనుకోండి, మొత్తం సమాజంలో వాళ్ళు ఏం మాట్లాడినా కూడా చెల్లదండి, you know. ఈ విధంగా ఉన్నప్పుడు, ఈ విధంగా చేసినప్పుడు మనం పూజలు ఇప్పుడు ఈ కాలంలో ఈ దేవుని పూజలు చేసి మనం పొడగొట్టలేమండి. అది చాలా టైం పడుతుంది. వాళ్ళకు కూడా ఓపిక ఉండదు, వాళ్ళకు కూడా ఓపిక ఉండదు. ఇప్పుడు ఎట్లా అయిపోయారంటే అందరూ ఇన్స్టెంట్ కావాలి, ఇన్స్టెంట్ కావాలని కోరుకుంటారు. కాబట్టి ఇక మనం వాళ్ళ కోసం కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే తాంత్రికంలోకి వెళ్ళిపోయి అది తొందరగా చేయించి పంపించేస్తాం. అది కూడా ఏం తక్కువ పట్టదండి, అదొక 5 రోజులు పడుతుంది, అదొక వారం పడుతుంది, కొందరికి 21 రోజులు పడుతుంది. అట్లా అట్లా చేసి పంపిస్తాం.
ఓకే.
అదే దైవత్వంలో చేయాలనుకో మినిమం ఎంత లేదన్నా ఒక 4 నెలలు కూర్చోవాలి. ఒక్కల కోసం 4 నెలలు కూర్చోవడం అంటే ఇక మనం మన కాలంలో ఇక మనం ఇంకెవరికి ఇవ్వలేం కదండి. సంవత్సరంలో ఒక్కటి ఇస్తాం అట్లా. కాబట్టి మనం పరిస్థితులను తగ్గట్టుగా మనమే ఓల్డ్ చేసుకోవడం జరుగుతుంది, అంతే.
యా.